అందరికీ నమస్కారం. దేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయలేనంత విధంగా ఈరోజు 125 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని మన భారతదేశ రాజ్యాంగ రూపకర్త అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా మన రాష్ట్రంలో ఆవిష్కరించడం చాలా చాలా గౌరవప్రదంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మన జగనన్న ఇంకెన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ తెలుసు మన జగనన్న, మన సీఎం జగనన్నకు మన అంబేద్కర్ గారంటే ఎంతో అభిమానమని. ఆనాడు ఆ రోజు కోనసీమ జిల్లాని అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు మార్చి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మరియు ఈ రోజు అసలు చరిత్రలో లేనంటి విధంగా 125 అడుగులు ఎత్తైన విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలానే ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అంబేద్కర్ గారి ఫాలోవర్గా నేను చాలా ఆనందిస్తున్నాను. ఇంకా మనం అంతా కలిపి అంబేద్కర్ ఆశయాల్ని ఇంకా ముందుకి నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై జగన్, జై శ్రీ.